Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మనం కార్తీక మాసంలో శివుని మాసమే అనుకొని శివునికి ఒక్కడికే పూజ చేస్తాం కదా, కాదండి. విష్ణు ఇద్దరికి చెందినది, విష్ణుమూర్తికి శివయ్యకి ఇద్దరికి చెందింది. కార్తీక మాసం శుక్లపక్ష ఏకాదశి నుండి పౌర్ణమి వరకు ఉన్న మాసాన్ని విష్ణు పంచకము అని అంటారు. ఆ కృష్ణపక్ష ఏకాదశి నుంచి అమావాస్య ఉన్న తిథులను శివ పంచకము అని అంటారు. ఇద్దరికి సంబంధించిందండి, ఇద్దరికి చేయొచ్చు. శివ పంచకంలో బిల్వదళం పైన దీపపు కుందిని ఉంచి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి దానము చేస్తే బతుకున్నంత కాలం మనం సకల ఐశ్వర్యాలు అనుభవిస్తామట చెప్తుంటారు పండితులు, పెద్దలు. విష్ణు అప్పుడు ఆయనకి దానాలు చేస్తే మంచిదంటండి. ఇద్దరికి సంబంధించిన మాసం కార్తీక మాసం.